breaking news చూస్తున్నాం. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానంలో ఒక సాంకేతిక లోపం చోటు చేసుకుంది. దీంతో హైదరాబాద్ బేగంపేటలో ఎమర్జెన్సీ ల్యాండింగ్కి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంత ప్రయత్నించినా హైడ్రాలిక్ వీల్స్ ఓపెన్ కాలేదు. గంటకు పైగా ఆకాశంలోనే విమానం చక్కర్లు కొడుతోంది. ప్రస్తుతం సేఫ్గా ల్యాండ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ప్రస్తుతం విమానంలో సిబ్బందితో సహా మొత్తం 12 మంది ఉన్నారు. సేఫ్ ల్యాండింగ్ కోసం ఏవియేషన్ సిబ్బంది ప్రయత్నిస్తోంది. ఫ్లైట్ ల్యాండ్ విషయంలో ఇంకా ఉత్కంఠ కొనసాగుతోంది. ఇటు హకీంపేట లేకపోతే బేగంపేట, ఎక్కడ ఏది సేఫ్ అనే దానిపై చర్చలు కొనసాగుతున్నాయి. విమానం ఇంకా ఆకాశంలో చక్కర్లు కొడుతూనే ఉంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానం ఇది. అందులో ఒక టెక్నికల్ ఫాల్ట్, ఒక సాంకేతిక లోపం చోటు చేసుకుంది. దీంతో హైదరాబాద్ బేగంపేటలో ఎమర్జెన్సీ ల్యాండింగ్కి ప్రయత్నాలు చేస్తున్నారు. మనం చూస్తున్న ఫ్లైట్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానం. అందులో సాంకేతిక లోపం చోటు చేసుకుంది. దీంతో బేగంపేటలో ఎమర్జెన్సీ ల్యాండింగ్కి ప్రయత్నిస్తున్నారు అధికారులు. గంటకు పైగా ఇప్పుడు ఆకాశంలో చక్కర్లు కొడుతూనే ఉంది ఆ ఫ్లైట్. ఎంత ప్రయత్నించినా హైడ్రాలిక్ వీల్స్ ఓపెన్ కాలేదు. దీంతో ఆకాశంలోనే విమానం ఇంకా చక్కర్లు కొడుతూనే ఉంది. ప్రస్తుతం విమానంలో సిబ్బందితో సహా మొత్తం 12 మంది ఉన్నారు. ఆ సేఫ్ ల్యాండింగ్ కోసం ఏవియేషన్ సిబ్బంది ప్రయత్నిస్తోంది. ఇంకా ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఇటు హకీంపేటలో మరి సేఫ్ ల్యాండ్ చేద్దామా లేకపోతే బేగంపేటలోనా, ఎక్కడా సేఫ్ అనే దానిపై చర్చలు కొనసాగుతున్నాయి. స్టిల్ ఇంకా ఒక నిర్ణయానికి రాలేదు. విమానం అయితే ఇంకా అక్కడ ఆకాశంలోనే చక్కర్లు కొడుతూ ఉంది. సో మరి హకీంపేట కావచ్చు లేదా బేగంపేట కావచ్చు, సేఫ్ ల్యాండింగ్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానం. ఒక సాంకేతిక లోపం తలెత్తడం వల్ల ఇలా జరిగింది. మనం విజువల్స్లో చూస్తున్నాం. స్టిల్ అలాగే గంటకు పైగా విమానం ఆకాశంలో చక్కర్లు కొడుతూనే ఉంది. ఎక్కడ ల్యాండ్ చేయాలి, అది బేగంపేట లేకపోతే హకీంపేట, దీనిపై ఇంకా చర్చలు సాగుతున్నాయి అధికారుల మధ్య. ఎక్కడైనా కానీ సేఫ్గా ల్యాండ్ చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ట్రై చేస్తున్నారు. అసలు ఏం జరిగిందో తెలియదు. ఒక సాంకేతిక లోపంగా ఇప్పటికైతే భావిస్తున్నారు. ఎంత ప్రయత్నించినా ఫ్లైట్ యొక్క హైడ్రాలిక్ వీల్స్ ఓపెన్ కాలేదు. ఇక దీంతో సేఫ్ ల్యాండింగ్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇలా గంటకు పైగా జరుగుతోంది. ఆకాశంలోనే విమానం చక్కర్లు కొడుతూ ఉంది. అయితే బేగంపేటలో అయినా సరే లేకపోతే హకీంపేట ఎయిర్పోర్ట్లో అయినా సరే సేఫ్గా ల్యాండ్ చేయడానికి అధికారులు చర్చలు సాగిస్తున్నారు. ఇంకా ఉత్కంఠకైతే తెరపడలేదు. సో మరి ఎక్కడ సేఫ్గా అవుతుంది? సో సేఫ్గానే ల్యాండ్ అవ్వాలని మనం కోరుకుందాం.
TV9 screen మీద మీరు చూస్తున్నారు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానం. అది హైదరాబాద్లో ఆకాశంలో చక్కర్లు కొడుతూ ఉంది. సో కారణం ఏంటంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానంలో ఒక సాంకేతిక లోపం చోటు చేసుకుంది. దీంతో ల్యాండింగ్కి ప్రాబ్లం అయింది. ఎంత ప్రయత్నించినా హైడ్రాలిక్ వీల్స్ ఓపెన్ కాలేదు. ఇక వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్కి ప్రయత్నాలు మొదలయ్యాయి. బేగంపేటలో కానీ లేదా హకీంపేటలో కానీ సేఫ్గా ల్యాండింగ్ చేయడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు. సో ఎంత ప్రయత్నించినా హైడ్రాలిక్ వీల్స్ ఓపెన్ కాలేదు. దీంతో ఇక లోపం తలెత్తిందని భావించిన అధికారులు సేఫ్గా ల్యాండ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ప్రస్తుతం విమానం ఇంకా ఆకాశంలో చక్కర్లు కొడుతూనే ఉంది.